జై ఆంధ్ర ఉద్యమ నాయకులు మాజీ మంత్రివర్యులు కాకాని వెంకటరత్నం జయంతి మరియు కాకాని ఆశయ సాధనా సమితి చైర్మన్ డాక్టర్ తరుణ్ కాకాని జన్మదిన వేడుకలు విజయవాడలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బెంజ్ సర్కిల్ వద్ద కాకాని వెంకటరత్నం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఒక నిరుపేద కుటుంబానికి చిరు సహాయం అందించారు. అనంతరం కాకాని తరుణ్ అభిమానులు మరియు బీజేపీ కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి పేదలకు పళ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు ఆగస్టు మూడో తారీఖు స్వర్గీయ కాకాని వెంకటరత్నం గారి జయంతి. మరి ఈరోజు నూట ఇరవై నాలుగో జయంతి జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇదే రోజు నా పుట్టినరోజు కూడా అవటం యాదృచ్ఛికం. మరి ఆయన రాజకీయాలకి వారసుడిగా నేను రంగప్రవేశం చేయటం, బీజేపీ పార్టీలో జాయిన్ అవటం, మరి అలాగే ఆయన ఏదైతే జయాంధ్ర ఉద్యమం కోసం పాటుపడ్డారో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆయన ఎంతగా తప్పించారో, ఆయన స్వాతంత్ర సమరయోధులుగా కూడా గుర్తింపడ్డారు. బీజేపీ ప్రభుత్వంలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం సందర్భంగా కాకాని వెంకటరత్నం గారిని కూడా గొప్ప స్వాతంత్ర నాయకుడిగా గుర్తించి ఆయన పుట్టినరోజుని అంటే ఆయన జయంతిని మొత్తం రాష్ట్రం అంతా కూడా జరుపుకునేటట్టు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది ఇటీవలే. మరి అందుకు మేము కూడా బీజేపీ పార్టీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ఈరోజు నేను కూడా రంగ బీజేపీ పార్టీలోనే రాజకీయ రంగ ప్రవేశం చేయటం, మరి కాకాని వెంకటరత్నం గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో జాయిన్ అవటం జరిగింది. మరి ఈరోజు కిలార్ దిలీప్ గారు విజయవాడ పార్లమెంట్ అధ్యక్షులుగా ఆయన కూడా విచ్చేసి కాకాని వెంకటరత్నం గారికి నివాళులు అర్పించడానికి విచ్చేసినందుకు ఆయనకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి గతంలో thank you brother, thank you రండి. గతంలో ఏదైతే బీజేపీ విజయవాడ ఎంపీగా ఆయన కంటెస్ట్ చేశారో ఆయన అప్పటి నుండి పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వచ్చారు. మరి పొద్దున్నే ఇక్కడ ఒక బండిని కూడా డొనేట్ చేయడం జరిగింది పార్టీకి. అలాగే అందరికీ ఆ పళ్ళు దానం కూడా చేయడం జరిగింది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. మరి ఈరోజు ఇక్కడ సర్వోదయ ట్రస్ట్ తరఫున సెక్రటరీగా స్వాతంత్ర సమరయోధులు శ్రీ వెంకటేశ్వరరావు గారు కూడా విచ్చేస్తున్నారు. మరి ప్రముఖ బీజేపీ నాయకులు, రాష్ట్ర నాయకులైనటువంటి శ్రీ కిలార్ దిలీప్ గారు, అలాగే ఎన్ఆర్ఐగా కెనడా ఎన్ఆర్ఐ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ లింగమనేని అనిల్ గారు కూడా విచ్చేశారు. పొద్దున్నే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ అడ్డూరు శ్రీరామ్ గారు రావటం, మరింతమంది ఫోన్లో కూడా విషెస్ తెలియజేయడం జరిగింది. వారందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కాకాని గారి ఆశయాలకి అనుగుణంగా ఈరోజు మేము ఇక్కడ అన్నదానం చేయటం, అలాగే ఇప్పుడు మరొక కొద్దిసేపట్లో కాకాని భవన్ ఏదైతే బందర్ రోడ్లో ఉందో ఠాగూర్ లైబ్రరీలో కూడా వారికి కావాల్సినటువంటి సదుపాయాలు, ఏసీ వంటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే కాకాని గారు విద్యకి చాలా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. మరి అటువంటి విద్యకి నిలవైనటువంటి లైబ్రరీలు, గ్రంథాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరొక ముఖ్య విశేషం ఏంటంటే రాబోయే వంద రోజుల్లో కార్యాచరణ ఈ కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానిలో రాజధానిలో ఐదు ఎకరాలని అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద పార్క్గా డెవలప్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అలాగే గతంలో బెంజ్ సర్కిల్లో కాకాని వెంకటరత్నం గారి విగ్రహం ఉన్నప్పుడు ఆ తీసేసిన సందర్భంగా రాజధానిలో ఆయన పేరు మీద పార్క్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి మా ఆశయ సాధన సమితి తరఫున, కాకాని ఆశయ సాధన సమితి తరఫున తప్పనిసరిగా రాజధానిలో కాకాని గారి పేరు మీద కూడా పార్క్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరటం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు దిలీప్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే శ్రీ కాకాని వెంకటరత్నం గారితో పాటు స్వాతంత్ర సమరయోధాన్ని దగ్గరగా చూసినటువంటి వ్యక్తి వెంకటేశ్వరరావు గారు, వాళ్ళ కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. దిలీప్ గారికి ధన్యవాదాలు. మీకు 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 కూడా పెడతాను నేను. Thank you very.